మా ఆయన్ని ఎలాగైనా తీసుకొచ్చేస్తారు కదా సార్. ఆ రెడ్ లెటర్ పంపి బోసుని తొందరగా తీసుకొచ్చేయండి సార్.
రెడ్ లెటర్ నీకెలా తెలుసు?
ఆయన చెప్పారనుకోకండి సార్, నేనే రేడియోలో వినేశాను.
ఇది నా దేశ భవిష్యత్ సార్. దానికోసం నేనేం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మొత్తం విన్నావా?
అవును సార్.
ఏం జరుగుతోంది? నాకేం అర్థం కావట్లేదు.
ఆయన మామయ్యతో ఏమి ఇబ్బంది లేదు సార్, నేను చెప్పుకుంటాను.
ఒకే ఒక కోరిక సార్.
ఎస్ సర్దార్.
మా నాన్నకి మాత్రం నిజం చెప్పేయండి సార్. ఈ లోకం మొత్తం నన్ను దేశద్రోహి అనబోతుంది సార్. మా నాన్న తట్టుకోలేరు సార్.
తప్పకుండా సర్దార్, మీ నాన్నకిది చెప్పినట్టే అనుకోండి. జై హింద్.
జై హింద్ సార్.
ఒక ఏజెంట్కి బేసిక్ రూల్ ఏంటి? ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మూడో మనిషి ఎవరైనా వింటున్నారా అని చెక్ చేయడమే. You are very very bad agent. కొడుకు ట్రైటర్ అవగానే పేట్రియాటిక్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుందని కేసు క్లోజ్ చేయండి.
సార్, ఆరేళ్ల పిల్లాడు మాత్రం మిగిలాడు, వాణ్ణి చంపారా?
నో, అతను ట్రైటర్ అని ఈ ప్రపంచానికి గుర్తు చేయడానికి ఒక్కడైనా మిగిలుండాలి. ఆ పిల్లాడిని వదిలేయండి. నువ్వు జాగ్రత్త పడుంటే నీ కుటుంబానికి ఆ పరిస్థితి వచ్చుండదు. సర్దార్, నన్ను చంపాలనిపిస్తోందా? Go ahead Sardar, come for my throat. నువ్వు ఆపాలనుకున్నప్పుడు ఇది జస్ట్ ఐడియాగా ఉండేది సర్దార్. ఒక మహా సామ్రాజ్యంగా ఈరోజు దీన్ని మార్చావు. You have nothing to live for.
నిజమే, నాకంటూ ఏది మిగల్లేదు మహారాజ్. నా మిషన్ తప్ప. నేను ఇక్కడికి వచ్చింది లిటిల్ బ్రదర్ కోసమో, నిజం తెలుసుకోవడం కోసమో, నీ మీద పగ కోసమో కాదు. నీ పైప్ లైన్ కంపెనీని నాశనం చేయడానికి.
ఈ మిషన్ని నీకు అప్పచెప్పింది నేనేనని మర్చిపోయావా?
నీకు రేడియో వెనకాల కూర్చొని ఆర్డర్ ఇవ్వడమే తెలుసు, రంగంలో దిగింది లేదుగా. నీకు మిషన్లు ఇచ్చే అలవాటు, కానీ నాకు మిషన్ ముగించే అలవాటు. నా కొడక్క ముగించే తీర్తాన్రా.
లెవెల్ సెవెన్ కి గార్డ్స్ పంపించండి. బ్లాక్ చేయండి లెవెల్ సెవెన్ ని.
లెవెల్ సెవెన్కి వచ్చేసాం సార్. సార్ లెవెల్ సెవెన్కి వచ్చేసాం సార్.
లెవెల్ సెవెన్ నుంచి ప్లూటోనియం ట్రక్ తీసుకెళ్ళిపోయాడు sir.
Hey, no no, do not engage, do not engage.
Inspector Vijay Prakash తప్పించుకున్నాడు. కారిడార్ సెవెన్ లో ఎవరైనా ఉన్నారా? కారిడార్ సెవెన్ లో ఎవరైనా ఉన్నారా?
ఇక్కడెవరు లేరు సార్, ఆల్ క్లియర్. అరే విజయ్, అరెస్ట్ చేయకపోతే నిన్ను చంపేస్తారన్న భయంతోనే అలా చేశాను రా.
తెలుసు బాబాయ్.
Sir, in pursuit of the truck, fire చేయొచ్చా?
Do not fire, do not engage. ఆ వెహికల్ లో Plutonium ఉంది.
Hold fire.
ఆ వెహికల్ కి ఏదైనా అయితే entire city will be blown apart.
ఆ ట్రక్ లో ప్లూటోనియం లేదు Chandramohan, just blast it.
Sorry sir,
Sardar, బండి ఆపండి. Stop the vehicle.
నాకు ఆర్డర్ ఇచ్చే రైట్స్ మీకు లేవు.
I repeat, stop the vehicle.
Idiots, ఇక రాని నమ్ముకోవడంలో ప్రయోజనం లేదు. ఆ ట్రక్ లో ప్లూటోనియం లేదు. ఇడియట్స్ కి చెప్పిన అర్థం కావట్లేదు. ఆ ట్రక్ లో ఆ ట్రక్ లో ఉన్నది ప్లూటోనియం కాదు, సోడియం. సర్దార్కి తెలుసు. వాడి ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది.
సార్ సార్ సోడియం అంటే ఉప్పే కదా సార్?
అది సోడియం క్లోరైడ్ రా ఫూల్. సోడియం మెటల్ ని నీళ్ళలో వేస్తే ఏమవుతుందో నీకు తెలుసా? ఆటం బాంబ్ లా పేలుతుంది.
ఏంటి ఇలా పెళ్తుంది ఇది? మనం ఇదే చేయబోతున్నామా పార్ట్నర్?
సర్దార్ ఇప్పుడు దసరా హిల్స్ పైప్ లైన్ వేసుకు వెళ్తుంటాడు. వాడు తీసుకెళ్లే సోడియం ని అక్కడ కలిపేశాడంటే మన పైప్ లైన్ ప్రాజెక్ట్ నామరూపాలు లేకుండా పోతుంది.
శాలిని, మా నాన్న దగ్గర ఉన్న మైక్రోఫిల్మ్లో మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది. అది మనకు దొరికితే చాలు. దాంతో రాతోరే దేశద్రోహి మా నాన్న నిరపరాధని ప్రూవ్ చేయవచ్చు.
లేదు విజయ్, మైక్రోఫోన్తో నువ్వేం ప్రూవ్ చేయలేవు. వాణ్ణి వాడు పక్కాగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. మనం ఏమీ చేయలేం విజయ్.
విజయ్, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎవడు దీన్ని పట్టించుకోడు. మన పత్రికలో హెడ్లైన్స్ ఒకసారి చూడు. మూడు స్టేట్ల సీఎంలు దీన్ని ప్రారంభించడానికి వస్తున్నారు. దీనివల్ల ప్రమాదం అంటే ఎవరు నమ్ముతారు?
మనకు మీడియా అవసరం లేదు. దీన్ని మనం వైరల్ చేద్దాం. మన సోషల్ మీడియా టీంని రెడీగా ఉంచు. నేను మైక్రోఫిల్మ్ తెస్తాను.
అంతకంటే ముందు మీ నాన్న ఎక్కడ ఉన్నారో కనిపెట్టాలి. రా, సిబిఐ అందరూ ఆయన వెనకాల పడుతున్నారు. ఎక్కడున్నారో నువ్వు ఇప్పుడు ఎలా కనిపెడతావు చెప్పు.
సమీరా వాచ్ నీ దగ్గర ఉంది కదా?
ఉంది విజయ్.
టిమ్మీ ఉండే లొకేషన్ అందులో ఉంటుంది. అది నాకు పంపించు.
కళ్ళు కనిపించట్లేదా పార్ట్నర్? ఇటు ఇవ్వండి.
లైట్ వేసుకొని చూడాలి. అందులో బ్లూ ప్రింట్ ఉందేమో చూడు.
ఇన్ని డ్రాయింగ్స్ ఉన్నాయేంటి?
అందులో ఒక పెద్ద రౌండ్ ఉంటుంది చూడు.
చైనీస్లోనే రాసుంది.
నంబరే రాసుంది అందులో.
త్రీ అని ఉంది పార్ట్నర్.
అక్కడికే వెళ్ళాలి. పెట్టే. ఏంటి పార్ట్నర్ ఇన్ని మాత్రలు ఉన్నాయేంటి?
డైలీ మాత్రలు వేసుకోవాలి పార్ట్నర్, లేదంటే నైట్ నిద్రపోయేటప్పుడు ఊపిరి తీసుకోవడం కష్టం.
నీ పరిస్థితికి నేను కూడా కారణమే. నన్ను క్షమించగలవా?
తప్పు సరిదిద్దుకుందాం అనుకునే వాళ్ళకి క్షమాపణ అవసరం లేదు పార్ట్నర్.
గొప్పడివిరా నువ్వు.
ఈ బేస్ లో ఉన్న నీళ్ళల్లో సోడియం కుమరించి ఫ్యాక్టరీ సెంట్రల్ పైప్ ని పేల్చడానికి వస్తున్నాడు. వాడి ట్రక్ మెయిన్ గేట్ దాటకూడదు. బేస్ పేలిపోతే చుట్టుపక్కల ఊళ్ళలో వేసిన పైప్ లైన్స్ అన్ని వేస్ట్ రా. Show me the C C T V of gate three.
Yes sir.
ఇప్పుడు ఏం చేయబోతున్నాం పార్ట్నర్?
పైప్ లైన్ మొత్తం పేల్చి పడదు.
వాడు హ్యాచ్ వైపు వెళ్తున్నాడు. Protect the hatch at all costs. వాడు బండిని క్రాష్ చేయబోతున్నాడు. ఈ లివర్ని ఓపెన్ చేస్తే ట్రక్ నీళ్ళలో పడిపోతుంది. దీని దగ్గరికి వాడు రాకూడదు.
నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు.
ఓకే.
నీకు భయం లేదుగా? నేను తిరిగి వచ్చే లోపు ఆ కవర్ ఓపెన్ అయిందనుకో, అదిగో ఆ రెడ్ బోర్డు కనిపిస్తుందా? దాన్ని దాటి వెళ్ళిపో.
ఏ
అదే బ్లాస్ట్ రేడియస్. దాన్ని దాటి వెళ్తే ఇక్కడేం జరిగినా నీకేం కాదు. ఓకే?
మీరు వచ్చేలోపే బ్లాస్ట్ అయితే మరి మీరు?
తిరిగి రానని అర్థం.
పార్ట్నర్, మరి నేను లేకపోతే ఎవరు మీకు దారి చెప్తారు? ఇదిగోండి, ఇందులో కాంపస్ ఉంది, దీన్ని చూస్తూ ఫాలో అవ్వండి.
Sardar,
నేను నీకు ట్రైనింగ్ ఇచ్చిన వాడిని. You cannot surprise me, but I will surprise you.
Yo, full of the steam cover అయింది sir. We are covered in steam. Mission compromised. We can't see anything. Mission compromised. Vision negative on Sardar. Repeat, vision negative on Sardar. We cannot see Sardar. I repeat, we cannot see Sardar.
Sardar ఎక్కడా? Sardar ఎక్కడా? Sardar ఎక్కడున్నాడు? Somebody respond! Somebody bloody respond!
Sir, బండి కదిలేసింది. It's impossible.
Valve number టూని ఓపెన్ చేయి. నీళ్లు ఊళ్ళలో పారని.
Sir, C M function.
I said open the bloody pipes! Open చేయి. ప్రతి పైప్ లో నీళ్లు పారాలి. ప్రతి ఊరికి అది చేరుకోవాలి. వాడు సోడియం ఎక్కడ కుమరించినా సెంట్రల్ పైప్ పేలదు, కానీ నీరు పారే రూట్ మొత్తం పేలుతుంది. ప్రతి ఊరు బ్లాస్ట్ అయి బూడిదైపోతుంది. కానీ సర్దార్ అలా జరగనివ్వడు. నీళ్లు రిలీజ్ చేయి.
Okay sir. Move it. Nimmi, నువ్వేంట్రా ఇక్కడ?
విజయ్, మీరా, మా పార్ట్నర్ మిషన్ ఫెయిల్ అవ్వబోతుంది, రండి.
ఏ ఏమంటున్నావురా?
వాల్వ్ని క్లోజ్ చేయకపోతే కష్టం, రండి.
ఏ నీకు ఇదెలా తెలుసు?
నేను బ్లూ ప్రింట్ లో చూసానుగా, రండి.